ప్రతి ఒక్కరం దైవాన్ని నమ్ముతాము, పూజలు చేస్తూ ఉంటాము. కానీ ఆ పూజలతో పాటు మనం చేయవలసిన ఇంకో పని కూడా ఉంది. అదేమిటి అన్నది తెలియజేసే కథ సత్కార్యాలు. విజయపురిలో విశ్వపతి అనే జమీందారు ఉండేవాడు. ఆయనకు దైవభక్తి ఎక్కువ. దేవుడికి రోజూ పూజలు చేసేవాడు. ఒక శుభదినం విజయపురిలో ఉత్సవం ఏర్పాటు చేశారు. విశ్వపతి పట్టు వస్త్రాలతో, పూజా సామాగ్రితో దేవాలయానికి పూజారి మాధవాచారితో కొందరు పెద్దలతో కలిసి బయలుదేరాడు. ఏదైనా అవసరానికి పనికొస్తాడని నౌకరు రంగయ్యను కూడా వెంటరమ్మన్నాడు. ఆలయానికి వెడుతున్న వారికి దారికి అడ్డంగా పడి ఉన్న ముసలి భిక్షగాడు కనిపించాడు. వాడిని అడ్డు తొలగించమని రంగయ్యతో చెప్పాడు విశ్వపతి. కడుపు నొప్పితో కదలలేని స్థితిలో ఉన్నాను అన్నాడు భిక్షగాడు. భిక్షగాడిని పక్కకు లాగి, ఈ భిక్షగాడు కడుపు నొప్పితో పడిపోయాడు, వైద్యం చేయించి వస్తాను అన్నాడు రంగయ్య విశ్వపతితో. వాడితో మనకేంటి పని అన్నాడు విశ్వపతి. ఏదో వైద్యం చేయిస్తానంటున్నాడు, చేయించనీలే అన్నాడు మాధవాచారి. అలాగే త్వరగా రా అని ఆలయానికి వెళ్ళిపోయాడు విశ్వపతి. భిక్షగాడిని వైద్యుని వద్దకు తీసుకెళ్లి వైద్యం చేయించాడు రంగయ్య. మరునాడు పూజలకు బయలుదేరిన విశ్వపతికి భవనం ముందు భిక్షగాడు కనిపించాడు. అయ్యా, ఆకలిగా ఉంది, అన్నం పెట్టించండి అని చలికి వణుకుతూ విశ్వపతిని ప్రాధేయపడ్డాడు భిక్షగాడు. పూజకు వెడుతుంటే నీవు ఎదురుగా రావడం మంచిది కాదు, పక్కకు తప్పుకో అన్నాడు విశ్వపతి. భిక్షగాడు పక్కకు తప్పుకున్నాడు. విశ్వపతి దేవాలయానికి వెళ్ళాడు. అది గమనించిన రంగయ్య భిక్షగాడిని ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టి వంటిపై సరి అయిన గుడ్డలు లేక చలికి వణుకుతున్న వాడికి పాత గుడ్డలిచ్చి పంపాడు. మాధవాచారితో కలిసి వస్తున్న విశ్వపతికి దారిలో భిక్షగాడు కనిపించాడు. వాడి వంటిపైనున్న గుడ్డలు రంగయ్యవని గ్రహించి, ఈ గుడ్డలు నీకెక్కడివని భిక్షగాడిని అడిగాడు విశ్వపతి. రంగయ్య తనకు భోజనం పెట్టి బట్టలిచ్చిన విషయం చెప్పి వెళ్ళిపోయాడు భిక్షగాడు. జరిగిన విషయం తెలుసుకున్న మాధవాచారి, దేవుడికి పూజలు చేయడం మంచిదే, కానీ దేవుడి దృష్టిలో ఆయనకు 100 టెంకాయలు కొట్టేవారి కంటే పేదవాడికి అన్నం పెట్టి ఆకలి తీర్చినవాడే గొప్ప. పట్టు వస్త్రాలు దేవుడికి సమర్పించడం కంటే వంటిపై సరి అయిన గుడ్డలు లేని వాడికి ప్రేమతో పాత గుడ్డను ఇవ్వగలగడం గొప్ప. జీవులను ప్రేమించకుండా, సత్కార్యాలంటూ లేకుండా కేవలం దైవ పూజల వల్ల, ఆరాధనల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని విశ్వపతితో అన్నాడు మాధవాచారి. ఆయన మాటలతో విశ్వపతికి తన తప్పేంటో అర్థమైంది. నాటి నుండి సత్కార్యాలు చేస్తూ మంచి పేరు సంపాదించాడు విశ్వపతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.